Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని ఇంద్రుడు దితి గర్భమును ఛేదించుట. దితి తన పుత్రులు యుద్ధములో చనిపోవుటచే మిక్కిలి దుఃఖపడుతూ భర్త అయిన కశ్యపునితో, మహానుభావ, మహాబలవంతులైన నీ పుత్రులు దేవతలు నా కుమారులను చంపివేసిరి కనుక ఇంద్రుణ్ణి చంపగల కుమారుణ్ణి కనవలెనని కోరుతున్నాను. నేను తపస్సు చేస్తాను. ఇంద్ర సంహారకుడగు పుత్రులు నాకు కలుగునట్లు అనుగ్రహింపమని ప్రార్థించింది. మహా దుఃఖముననుభవించుచు భార్య పలికిన మాటలు విని, అట్లే అగుగాక, నీవు పరిశుద్ధురాలివై ఉండుము. యుద్ధములో ఇంద్రుణ్ణి జయింపగల కుమారుణ్ణి కనదను కనెదవు. వేయి సంవత్సరములు నీవు శుచిగా ఉన్నచో నా వలన నీకు ముల్లోకములను చంపగల కుమారుడు పుట్టగలడని పలికి మహాతేజస్శాలి అయిన కశ్యపుడు తన చేతితో ఆమెను నిమిరాడు. నీకు శుభముగాక అని పలికి తపస్సు చేయుటకై వెళ్ళెను. అతడు వెళ్ళిన తరువాత దితి మిక్కిలి సంతోషించి కుశప్లవ మనుస్థలమందు అతి దారుణమైన తపస్సు చేసింది. ఆమె ఆ విధముగా తపస్సు చేయుచుండగా దేవేంద్రుడు మిక్కిలి గుణసంపదతో సేవ చేయనారంభించాడు. ఆమెకు కావలసిన అగ్నిని, దర్భలను, కట్టెలను, నీటిని, పండ్లను, దుంపలను కోరిన వాటినన్నిటినీ తెచ్చి ఇచ్చుచు కాళ్ళు నొక్కి శ్రమ పోగొట్టుచు అన్ని సమయముల మందును దితికి సేవ చేయుచుండెను. పది సంవత్సరములు తక్కువగా వెయ్యి సంవత్సరములు పూర్తయ్యను. అప్పుడు దితి, ఓ పరాక్రమవంతుడా, నా తపస్సింకా మీ ఇంక మీద పది సంవత్సరములుండెను అంటూ అటు పిమ్మట నీవు సోదరుణ్ణి చూచెదవు, ముల్లోకములను జయించు పుత్రుడు కలుగునని
నీ తండ్రి చెప్పియున్నాడని మధ్యాహ్న సమయము కాగా తలవైపు కాళ్ళు పెట్టుకొని పడుకొని నిద్రపోయెను.
తల జుట్టు ముడివేయకుండా కాళ్లవైపు తలపెట్టి నిద్రించుటచే ఆమెను అపవిత్రురాలుగా గ్రహించి నవ్వి సంతోషించాడు ఇంద్రుడు. ఇంద్రుడు అప్పుడు ఆమె శరీరములో సూక్ష్మరూపముతో ప్రవేశించి గర్భమందలి శిశువును ఏడు ముక్కలుగా కోశాడు. వజ్రాయుధముచే కోయుచున్నప్పుడా శిశువు పెద్ద ధ్వనితో ఏడ్చెను. అంతట దితి మేలుకొనెను. ఇంద్రుడు శిశువును ఏడవవద్దు ఏడవవద్దు అని నివారించాడు. ఏడ్చుచున్నను ఇంద్రుడు శిశువును ముక్కలు ముక్కలు చేసెను. దితి చంపవద్దు చంపవలదని అరచినది. తల్లి మాటపై గౌరవముతో బయటకు వచ్చాడు ఇంద్రుడు. చేతులు జోడించి దితితో, దేవి, నీవు జుట్టు ముడివేయక తలవైపు కాళ్ళు పెట్టుటచే అశుచితివైతివి అశుచివైతివి. ఆ అవకాశము చూచి యుద్ధమందు దేవేంద్రుణ్ణి చంపగల శిశువును ఏడు ముక్కలు చేసి తిని నన్ను క్షమి క్షమింపమని ప్రార్థించెను. పార్వతీశివుల సమాగమము, దేవీ దేవతలను భూదేవిని శపించుట, గంగకు కుమారస్వామి జన్మించుట, సగర చక్రవర్తి వద్ద కథ భగీరథుడు తపస్సు చేయుట,
బ్రహ్మ భగీరథునకు వరమిచ్చి గంగను ధరించుటకు శివుణ్ణి ప్రసన్నుని చేసుకోమనుట, భగీరథుని తపస్సుచే సంతోషించి శివుడు గంగను శిరస్సుపై ధరించి దాని బిందు సరోవరమున విడుచుట, అచట ఏడు పాయలుగా విడిపోయి భగీరథులను అనుసరించి అతన్ని పితృదేవతలను ఉద్ధరించుట మొదలగు అనేక విషయములను చెప్పి విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మునులను ఆనందింపజేసెను మరియు విశాలపుర నిర్మాణమునిట్లు చెప్పెను. Thank you friends. ఇంద్రుడు దితి గర్భమును ఛేదించుట అధ్యాయం పూర్తయినది. నెక్స్ట్ దితి తపోవనమున విశాలపుర నిర్మాణము అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.